హాయ్ అండి, welcome to Eshuscookhouse. Eshu's cook హౌస్లో ఈరోజు మనం దమ్మాలు మేతి పరాటా చేసుకుందామండి. దమ్మాలు కోసం చిన్న ఆలుగడ్డల్ని ఉడికించుకోవాలి. వాటిని నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, షాజీరా, లవంగాలు, ఇలాచీ, పట్టా, బిర్యానీ ఆకు, సోంపు తీసుకోవాలి. అలాగే కాజు, పిస్తా, బాదాం, చిరోంజి వీటిని అన్నిటినీ కూడా డ్రై రోస్ట్ చేసుకొని మంచిగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లో పెరుగు, కారం, పసుపు, ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏ నూనెలో అయితే మనం ఆలూని ఫ్రై చేసుకున్నామో అందులోకి ఈ పెరుగు మిశ్రమం వేసుకోవాలి. పెరుగు మిశ్రమం వేసుకున్న వెంటనే దాన్ని బాగా కలుపుతూ ఉండాలి. ఇది కాస్త ఉడికాక ఇప్పుడు ఇందులోకి మనం పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని నీళ్లు పోసుకొని కలుపుకొని వేసుకోవాలి. దీన్ని కూడా మంచిగా కలుపుతూ కాసేపు ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు వేసుకోవాలి. వీటిని సిమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది సిమ్లో మంచిగా ఉడికాక ఆయిల్ అంతా కూడా పైన తేలుతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు అలాగే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసేసుకొని దీన్ని సర్వ్ చేసుకోవడమే. మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఈ మసాలా కూరలోకి బెస్ట్ కాంబినేషన్ మేతి పరాటా అండి. అది కూడా ఎలా చేసుకుందామో చూసుకుందాము. మేతి పరాటా కోసం గోధుమ పిండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూర, ఉప్పు, నూనె, పసుపు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకొని దీన్ని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ఉండలు చేసుకొని దీన్ని చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా చపాతీలాగా ఒత్తుకున్న వీటిని వేడివేడి పెనం పైన రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. రెండు వైపులా తిప్పుతూ దీన్ని మంచిగా కాల్చుకోవాలి. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. మీరు feedback ఇస్తే దానిపైన నేను వర్కౌట్ చేయొచ్చు. ఇలా చేసుకున్నాక వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. మీరు ట్రై చేసి ఎలా ఉందో మీ feedback comments సెక్షన్లో ఇవ్వండి. Thanks for watching Eshuscookhouse. Bye. Please do subscribe.